ఈ ధనస్సు రాశి వారికి మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంటారు. కానీ కొంతమేరకు ఆరోగ్య సమస్యలు ఉంటుంటాయి. చిన్నపాటి సమస్యల నుండి నివారణ పొందడం కొరకు ప్రధానంగా చంద్రునికి ఆరాధన అనేది చేసుకోండి. ప్రతినిత్యము కూడా చంద్రునికి ప్రదక్షిణాలు చేయండి. చంద్రగ్రహానికి ప్రదక్షిణాలు చేసుకోవడం వల్ల చంద్రుని యొక్క అష్టోత్తర శతనామం అనేది కూడా పఠించండి. లేనట్లయితే చంద్రుని యొక్క కవచ పారాయణం చేసినా కానీ మీ యొక్క అనారోగ్య సమస్యల నుండి కొంతవరకు చక్కని ఫలితం అనేటువంటిది పొందుతారు. లేనట్లయితే ఆదిత్య హృదయం, ఆదిత్య కవచంగానే పారాయణం చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, అలాగే విద్యార్థులకు అందరికి కూడాను మంచి కాలంగా చెప్పుకోవచ్చు. కానీ వీరు ప్రధానంగా అనుకున్నటువంటి కార్యాల కన్నా ఎక్కువ దిగ్విజేత సాధించడానికి అవకాశాలు అనేటువంటివి నేడు ఉత్తరార్ధం నుండి, అంటే ఏమిటి, మధ్యాహ్న సమయం తర్వాత నుండి మానసికంగా ఉల్లాసం అనేటువంటి చాలా పెరిగి సుఖంగా వారు తమ కార్యాలు పూర్తి చేసుకోగలుగుతారు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.